సంక్షేమ పథకాలు, ఈ అమ్మఒడి, ముసలి పింఛన్లు బాగానే జరిగిందండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బాగానే ఉంది.
మాచర్లో వచ్చేసరికి ఒక పక్క రామకృష్ణారెడ్డి గారు, మరో పక్క బ్రహ్మారెడ్డి గారు. ఎవరికి ఓటేస్తే మంచిది, ఎందుకు?
రామకృష్ణారెడ్డికి వేస్తామండి మేమైతే.
ఎందుకని?
మాకు మంచిగా అభివృద్ధి చేసింది కాబట్టి అట్టే వేస్తాం. పథకాలన్నీ బాగానే ఉన్నాయండి. అందరికి కుల భేదాలు లేకుండా మొత్తానికి వస్తుంది జగనన్న ప్రభుత్వంలో.
ఓకే.
ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోకుండా ఇక్కడ వాలంటీర్ల ద్వారా మంచి సదుపాయం జగన్ గారు మనకు కల్పించడం వల్ల అదొకటి మంచిగా జన్మభూమిగాను వాలంటీర్లకి చాలా తేడా ఉందండి. దీనివల్ల ముసలోళ్ళైనా ఎవరైనా ఇబ్బంది పడకుండా వాళ్ళ ఇంటికి వచ్చి పింఛన్ తీసుకోవటం కానీ, తెలియని కూడా మన ఊళ్ళో ముందు తెలుసుకొని ముందు వాలంటీర్ల ద్వారా చేపించడం కానీ ఇలా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ వ్యవస్థ వరకు మాత్రం నెంబర్ 1 ఉందండి జగన్ ప్రభుత్వం. వాలంటీర్ల ద్వారా ముసలోళ్ళు ఇబ్బంది పడకుండా ఇంటికి వచ్చి డోర్ టు కొట్టి పింఛన్ ఇవ్వటం అనేది నెంబర్ 1 ఉంది.
కావాలంటే బ్రహ్మారెడ్డి రావాలి అంటున్నాడు, నిజమేనా?
మార్పు అంటే అండి, ఇప్పుడు అవతలలో అంతే మాట్లాడగలుగుతారు. ఇప్పుడు మన రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్పుకుంటా ఉంటారు కదా. ఇప్పుడు మనకు ఆ విధంగా మన వరికపూడిశెల కానీ ఇలాంటివి కానీ కూడా పనులు కూడా ప్రారంభించారని మనకి తెలుస్తూనే ఉంది. కాబట్టి ఏంటంటే ప్రతిపక్షంగా కాబట్టి అనుకోవటం అనేది సహజంగానే అనుకుంటారు. ఇబ్బంది అయితే లేదు. రామకృష్ణారెడ్డి గారు కూడా తన తగ్గట్టుగా అతను మనిషిని పోగొట్టుకోకుండా అతను చేసే విధంగా అతను కూడా పనులు మాత్రం బాగానే చేశాడు. అది
ప్రజెంట్ వచ్చేసరికి మీ ఎమ్మెల్యే గారు ఎలా ఉంటారు? సమస్య అని ఏదన్నా తెలిస్తే మీ ఊరికి రావటం కానీ, లేకపోతే అక్కడికి మీరు వెళ్ళిన ఆయన రిసీవింగ్ కానీ ఎలా ఉంటుంది?
అంటేనండి, మనం కానీ అతను మన రామకృష్ణారెడ్డి గారు కానీ తెలియజేస్తే అతను రియాక్ట్ అవుతాడు. కాకపోతే మన సమస్య మనం కాబట్టి ఇట్లా ఏమైనా ఇబ్బంది కలిగింది అనుకో, మన ఆడికి వెళ్తే అతను రామకృష్ణారెడ్డి గారు మనకి చేసే న్యాయం చేస్తూనే ఉన్నాడండి. ఇబ్బంది అయితే లేదు అతని నుండి. మాకు మళ్ళీ రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలని ఒక ఆశయం అనేది ఉంది. అది
ఇంకా మంచి పథకాలు తెస్తా, నాకు కూడా ఒక అవకాశం ఇయ్యి అని అంటున్నాడు.
అదే అంటే ఎంతవరకు అంటే 100కి 99% వరకు జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాల వరకు నెంబర్ 1గా చేశారండి. అందరు ఒప్పుకొని 100కి 100 చేయాలనేది ఎవరి వల్ల కాదు. ఒకటో రెండో అనేది జరుగుతూనే ఉంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మన సీఎం గారు అయితే నెంబర్ 1గా ముసలోళ్ళకి కానీ, అమ్మఒడి కానీ, విద్యా కానుక కానీ ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, రైతు భరోసా కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి అందుబాటులో ఉన్నంత వరకు చేయగలిగాడండి. అదే వాటి వల్ల అయితే ఇబ్బంది ఏం లేదండి. అతను జగన్ మళ్ళీ రావాలి, మళ్ళీ మనకి ఇట్లానే ఇంకొంచెం మెరుగ్గా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఎలాంటి మేలు జరిగింది?
అమ్మ ఒడి వచ్చింది, రైతు భరోసా వచ్చింది.
సో అమ్మఒడి అనేది అప్పట్లో లేదు, ఇప్పుడు వచ్చేసి అమ్మఒడి పెట్టారు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం పొందుతున్నారు?
పేదవాళ్ళు వల్ల పిల్లలు బాగుపడుతున్నారు జగన్ వల్ల. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటారు, డబ్బు లేని వాళ్ళు ఈ అమ్మఒడి వల్ల బ్రహ్మాండంగా బాగుంది. ఈ స్కూల్లో అప్పుడు అన్నం బాగోదు, ఏం బాగోదు, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. బెంచీలు స్కూల్ బ్రహ్మాండంగా జరుగుతుంది. అప్పుడు ఇంగ్లీష్ మీడియం లేదు, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉంది.
ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, ఎందుకని?
రామకృష్ణారెడ్డికి ఓటేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. అభివృద్ధి పథకాలు ఉంటుంది జగన్ వల్ల. దానివల్ల రామకృష్ణారెడ్డి లోకలు, ఆయన ఏడో పోయి ఉంటారు బ్రహ్మారెడ్డి.
కాబట్టి
రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాలి.
ఏ ప్రభుత్వం మేలు చేసింది, ఎందుకని?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచిగా చేసింది మా రైతులకి. రైతు సమేతం ఏదైనా కానీ పైర్లు పండటం కానీ ఈ 5 సంవత్సరాల్లో రైతులు మేలు పొందారు, మంచిగా గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందారు, ఇబ్బంది ఏం లేదు రైతులకి. మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే ఇంకా రైతులు ఇంకా మేలు పొందుతారు.
ఏంటి తేడా ఏంటి ఇప్పుడు గత
జగన్ వచ్చాక మిర్చికి రేట్లు వచ్చాయి, అర్థమైందా? మిర్చికి రేట్లు ఉంటేనే కదా రైతులు బాగుపడేది. రేటు లేకుండా ఎప్పుడైనా పండుతాయి పైర్లు, దానికి తగ్గ రేటు ఉండాలి కదా. జగనన్న ప్రభుత్వం రేటు మంచిగా ఉంది, రైతులు మంచిగా లబ్ధి పొందారు. మళ్ళీ జగనన్న వస్తే ఇంకా లబ్ధి పొందారు రైతులు. రైతే రాజు.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు రైతులకి రుణమాఫీలు కానీ ఇవన్నీ నేను ఇంకా చేస్తాను అని అంటున్నాడు. ఆ అవకాశం ఇవ్వచ్చుగా.
నమ్మకం లేదండి మాకు, లేదు.
ఎవరి మీద లేదు?
చంద్రబాబు మీద నమ్మకం లేదు మాకు.
రెడ్డి గారు ఒకవైపు, రామకృష్ణారెడ్డి గారు ఒకవైపు, ఎవరిని గెలిపించుకుంటే మంచిది, ఎందుకని?
మేము రామకృష్ణారెడ్డి గెలిపించుకుంటే మాకు మంచి జరిగిందండి.
దేనికి?
దానికి ఏదైనా మాకు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటుంది. మేము ఏదైనా పోయినా కానీ ఎనీ టైం వెళ్ళినా కానీ మమ్మల్ని చూస్తాడు, మా సమస్య వెంటనే సాల్వ్ చేసేస్తాడు, ఇబ్బంది ఏమీ లేదు. మాకు మంచిగా చూసుకుంటాడు. ఆయనే రావాలా, జగన్ గారు రావాలా, మా రామకృష్ణారెడ్డి గారు గెలవాలా.
ఈ